శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక ఫాల్గుణ మాసంలో అంటే మార్చి నెలలో karkataka rasi వారికి ఈ నెలలో వారికి అనుకూలమైన ఒక వాతావరణం ఉన్నప్పటికీ కూడా నిరంతరం మానసిక చింతన ఉంటుంది. అపకీర్తుల పాలు కావడానికి ఆస్కారం ఉంది. డబ్బు నష్టపోవడానికి ఆస్కారం ఉంది. అనారోగ్యము, కొంతమందితో విరోధాలు ఏర్పడము, అంటే కలహాలు ఏర్పడము, దానివల్ల విరోధాలు ఏర్పడడం అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంది. ఇక మొదటి వారం కనుక మనము చూసుకున్నట్టయితే దేశ సంచారము, ఎవరు karkataka rasi వారు మొదటి వారంలో దేశాలు తిరగడం, తీర్థయాత్రలకు కానీ ఇతరత్ర విషయాలకు కానీ తిరగడానికి ఆస్కారం ఉంది. బంధుమిత్రులతో కలిసి కానీ ఒంటరిగా కానీ. దానివల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. అంటే దేశాల మీద తిరిగినప్పుడు ఆరోగ్యంగా ఎలా ఉంటాం? సరైన సమయానికి భోజనం దొరకదు, నిద్ర ఉండదు. అలాంటప్పుడు అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. బంధుజన విరోధము, బంధువులతో విరోధం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది karkataka rasi వారికి మొదటి వారంలో. ధన నష్టము, దేశాలు తిరిగినప్పుడు డబ్బు నష్టపోతాం కదా, దాని గురించి ఇతరత్ర ఆలోచించడం అనేటువంటిదే లేదు. భూ తగాదాలు లాంటివి కలగడానికి ఆస్కారం ఉంది. దయాదుల వల్లనే కానీ, అంటే మీ పాలివార వల్లనే కావచ్చు, లేదా పక్క పొలం వారి యొక్క దానిలోనే కావచ్చు, కొన్ని భూమి యొక్క తగాదాలు ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది karkataka rasi వారికి మొదటి వారంలో మార్చి నెలలో. తగు జాగ్రత్తగా ఉండండి లావాదేవీల విషయంలో. మీరు ఎప్పుడు కూడా లావాదేవీలు చేయడానికి అడుగు ముందుకేస్తుంటారు, కానీ తగు జాగ్రత్తగా ఉండండి లావాదేవీల విషయంలో. భూమి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి, పరిష్కారం జరుగుతాయి. ఇక రెండవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే శత్రుజయము. సరే, మనం మొదటి వారంలో లావాదేవీల విషయంలో, భూమి విషయంలో తగాదాలు ఏర్పడడానికి ఆస్కారం ఉందని అనుకుంటున్నాము. కానీ రెండవ వారంలో అవి సమసిపోవడానికి ఆస్కారం ఉంది. శత్రుంజయము, శత్రువులతో అంటే మన పక్క భూమి వాడు మనను ఒక్క భూమిని కొంత కబ్జా చేసినప్పుడు వాడు శత్రువు అవుతాడు కదా, వానితో తగాదాలు ఏర్పడితే శత్రువు అవుతాయి. అలాంటి వారి మీద కోర్టు ద్వారానో ఇతరత్ర ద్వారానో విజయం సాధించుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరగడానికి కూడా ఉంది. ఆరోగ్యం కుదుటపడుతుంది.
రెండవ వారంలో. కార్యజయము, ఏదైతే మీరు తలపెట్టిన కార్యం ఉందో ఆ కార్యజయం కూడా కలుగుతుంది రెండవ వారంలో karkataka rasi వారికి ఈ మార్చిలో. ఇక మూడవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే అందరితో విరోధం, మాట కఠినంగా అవుతుంది, దానివల్ల మనస్సు కఠినమవుతుంది, దానివల్ల వాక్కు కఠినంగా వస్తుంది. వాక్కు కఠినంగా వచ్చినప్పుడు ఎదుటివానితో విరోధం ఏర్పడుతుంది. కాబట్టి వాక్కును అదుపులో పెట్టుకోవాలి మూడవ వారంలో. దానివల్ల కలహాలు ఏర్పడుతుంటాయి, కార్య విఘ్నం ఏర్పడుతుంది. తర్వాత వృధా ప్రయాణాలు చేయడము, డబ్బు నష్టపోవడము, ఆరోగ్యం నష్టపోవడము మూడవ వారంలో జరగడానికి అయిపోతుంది. ఎందుకంటే మనస్సు ఎప్పుడైతే నిష్కల్మషంగా ఉంటుందో, ఎదుటివానికి తప్పులు తీయకుండా మనం ఎప్పుడైతే సహనంతో ఉంటామో అప్పుడు విరోధం ఏర్పడదు. ప్రతి వానికి తప్పులు తీస్తూ నేనే గొప్ప అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు 10 మందితో విరోధం ఏర్పడుతుంది. కాకపోతే ఇవాళ తిట్టిన వాడే రేపు మెచ్చుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. కార్యవిఘ్నము అంటే కోపం వల్ల ఎన్నో మనకు వస్తాయి. కోపం పెరిగిపోతూ ఉంటుంది ఈ karkataka rasi వారికి ఈ నెలలో. దానివల్ల కార్యవిఘ్నము, ధన నష్టము, విరోధాలు ఒకదాని ఇవన్నీ కూడా ఒక వరుస క్రమం. కాబట్టి అందుకే చెప్పాడు భగవంతుడు, క్రోధాత్ భవతి సన్మోహ సన్మోహ స్మృతిభ్రంశ ప్రతిభ్రంశో బుద్ధినాశ బుద్ధినాశ ప్రణశ్యతి. కాబట్టి ఒక్క కోపము ఎన్నో విధాలు మనకు నష్టం చేస్తూ ఉంది. కాబట్టి దాన్ని అణుచుకోవాలి. మనకెంత తెలిసినా ఎదుటివానికి తప్పులు తీయకూడదు. ఆ తప్పులు తీయడం వల్ల మీ మనసు ఒకనాడు కాకపోతే ఒకనాడు మీ మనసు బాధపడుతూ ఉంటుంది, మీ వల్ల ఎదుటివాడికి బాధ కలుగుతుంది. ఉభయత్రా బాధ కలగడం వల్ల అది శాశ్వత విరోధంగా ఏర్పడడానికి కూడా ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి మూడవ వారం. ఇక నాలుగవ వారాన్ని కనుక మనం వచ్చినట్టయితే స్థాన చలనము karkataka rasi వారికి నాలుగవ వారంలో ఉద్యోగంలో మార్పులు రావడము, వేరే వేరే ఆఫీసుకు కానీ, వేరే ఉపాధ్యాయులు అయితే వేరే గ్రామానికి కానీ మారిపోవడము జరుగుతుంది.
యత్న కార్యభంగము, ఏదైతే మీరు ఇంతవరకు తలపెట్టుకొని ఆ కార్యక్రమం చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారో ఆ కార్యము విఘ్నం కావడం అనేటువంటి జరగడానికి ఉంది. ధన ధాన్య నష్టం కూడా జరుగుతుంది. మాకు పొలాలే లేవండి, ధాన్యం ఎక్కడి నుంచి వస్తుందంటే కాదు, పొలాలు ఉన్నటువంటి వాళ్ళు ధాన్యం పండించేటువంటి ఒక రైతులకు కూడా ధాన్య నష్టం జరగడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే అకాల వర్షాలు కనుక పడ్డాయనుకోండి, ధాన్యాన్ని నష్టపోతాం కదా. అలా వ్యవసాయదారులకు, ఉద్యోగంలో చేసేటువంటి ఒక వ్యక్తులకు డబ్బు నష్టపోవడము లేదా ఆఫీసులో గొడవల వల్ల రావడము ఇలాంటివి జరుగుతుంది. అధిక ప్రయాస, అనేకమైనటువంటి యొక్క పనులలో ప్రయాస ఏర్పడము, శారీరకంగా మానసికంగా అలసిపోవడం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇంత చేసిన ఫలితం శూన్యంగా కనబడుతుంది. మీరు ఎంతో కష్టపడి పనులు చేస్తారు, కానీ ఫలితం శూన్యంగా కనబడుతుంది. అప్పుడు మనసు నీరసించిపోతుంది. ఎంత చేస్తే ఏం లాభము, నేను ఇంత కష్టపడి చేసినటువంటి ఒక పనికి ఫలితం వచ్చింది 10 మందితో తిట్లేనా అనేటువంటి ఒక ఆలోచన భావం వస్తుంది. దాని దగ్గరికి రానివ్వకండి. ఈనాడు మీకు కష్టం రావచ్చు, రేపు శుభం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఎప్పుడు చీకటే ఉండదు కదా, సూర్యోదయం అవుతుంది కదా. ఆ సూర్యోదయం ఎప్పుడు వస్తుందా అని చెప్పి, ఎప్పుడు తెల్లవారుతుందా అని చెప్పి ఎదురు చూడాలి. కానీ చీకటిని తిట్టుకుంటూ కూర్చుంటే లాభం లేదు. రెండవది, చీకటిని తిట్టుకుంటూ చీకట్లో కూర్చొని మరిగిపోయే బదులు ప్రయత్నించి చిన్న దీపాన్ని వెలిగించుకోవడం అనేటువంటిది ఎంతో మంచిది కదా. అదే మేము చెప్పేటువంటి ఒక రెమెడీలో చుట్టూరా ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కంటే ప్రయత్నించి చిన్న దీపాన్ని వెలిగించుకుంటే వెలుగు వస్తుంది. ఆ తర్వాత మహా వెలుగులోకి, అంటే సూర్యోదయం అవుతుంది, తెల్లవారుతుంది, మహా వెలుగులోకి వెళ్ళిపోతాం. అందుకే చుట్టూరా ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోకోవడం కంటే ప్రయత్నించి చిన్న వెలుగును మనం చిన్న చిరు దీపాన్ని వెలిగించుకోవాలి. ఇప్పుడు మేము చెప్పేటువంటి ఒక రెమెడీలన్నీ కూడా దాని గురించే. ఎందుకు చేయాలి భగవంతుని సేవ, ఎందుకు చేయాలి అంటే భగవంతుడు కరుణామయుడు కాబట్టి ఎప్పుడో ఒకసారి మనల్ని కరుణిస్తాడు. అందుకే ఆ చిరు దీపమే ఈ రెమెడీలు, ఈ పరిహార క్రియలు. కాబట్టి ఈ karkataka rasi వారు ఈ నెలలో, మార్చి నెలలో సుబ్రహ్మణ్యాష్టకం చదవండి, సుబ్రహ్మణ్య స్వామికి సేవ చేసుకోండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఈ కష్టాల నుంచి తొలగిపోయి సుఖంగా జీవనం గడుపుతారు. ఇది సంతోషం, శుభం.